BHAAVATH media news కి స్వాగతం. కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక పోయిన చందంగా మద్యానికి బానిసైన ఓ వ్యక్తిని రిహాబిలిటేషన్ సెంటర్లో చేర్చితే ప్రాణాలు పోయిన ఘటన మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి పర్వతాపూర్లో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం కల్లెపల్లి తండా, దామరచర్ల మండలం, నల్గొండ జిల్లాకు చెందిన పాండు నాయక్ గత కొద్ది రోజులుగా మద్యానికి బానిసయ్యాడు. దీంతో అతని అలవాటును మార్చాలని ఆలోచనతో కుటుంబ సభ్యులు పిర్జాదిగూడ పరిధిలో ఉన్న శ్రద్ధ రిహాబిలిటేషన్ సెంటర్లో కుటుంబ సభ్యులు సోమవారం అతన్ని చేర్చగా గురువారం ఉదయం అపస్మారక స్థితిలో కనిపించాడు. దీంతో కంగారు పడ్డ రిహాబిలిటేషన్ కేంద్ర నిర్వాహకులు శ్రీకర ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే పాండునాయక్ మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. సమాచారం తెలుసుకున్న మృతుని కుటుంబ సభ్యులు, బంధువులు తమకు న్యాయం చేయాలంటూ ఆసుపత్రి ముందు, పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించారు. మృతుని కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్న సమయంలోనే ఆసుపత్రి వెనుక వైపు నుండి మృతదేహాన్ని తరలిస్తున్నారని భావించి అంబులెన్స్ పై దాడి చేసి ధ్వంసం చేశారు. పోలీసులు సముదాయించి నచ్చజెప్పడంతో శాంతించారు. మృతునికి భార్య, ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నట్లుగా బంధువులు తెలిపారు. బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సిఐ గోవిందారెడ్డి తెలిపారు.
We want justice! We want justice! We want justice! We want justice!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice! Corporate hospital!
We
వికాస్ నాయక్. మా అన్న పాండు ఏమైందంటే ఈయన అంటే తాగుడు దూరంగా వచ్చిండు. ఇక్కడ వచ్చిర్రు. వస్తే ఏమైందంటే నిన్న రాత్రి కొంచెం 10-11ంటికి అందరికి డిస్టర్బ్ చేస్తున్నాడని, తిడుతున్నాడని, నీ ఇంటికి వెళ్ళిపోతే అది ఇది అంటే వీళ్ళు ఏం చేసిరంటే కట్టేసి కొట్టిర్రు. కొడితే ఏమైందంటే కాలు చేతులు కట్టేసి కొట్టిరు కాబట్టి రక్తం ఆడక ఇట్లా పరిస్థితి అని నేను అనుకుంటున్నా. ఇది పైపుతో కొట్టిరు.
అంటే ఎవరు కొట్టారు?
సార్ ఉండు లోపల, సార్ కొట్టిరు.
పేరు, సార్ పేరు?
సార్ పేరు ఐడియా లేదు.
ఎన్నింటికి కొట్టారు?
10-11ంటికి కొట్టారు. నిన్న రాత్రి 10-11ంటికి కొట్టారు. ఈయనేమో పోతా పోతా అంటే మాట వినక ఇష్టం వచ్చినట్టు కొట్టి తిడుతురు. అంతే సార్.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
దీంట్లో ఒక 18-16 మంది దాకా ఉంటాం సార్.
రాత్రి మొత్తం కట్టేసుకుని ఉన్నాడా?
రాత్రి కట్టిరు సార్.
పొద్దుగాల ఇప్పిండ్రు. ఎవరు ఇప్పిండ్రు?
పొద్దుగాల నేనే స్నానం చేపించిన.
ఆ,
నా టువాల్తోనే మొత్తం చేసిన.
ఆ, ఆ,
నా టువాల్తో చేసిన. అయితే ఈయన ట్యాబ్లెట్ ఇచ్చినాం.
ఆ,
ట్యాబ్లెట్ ఇస్తే సార్ ట్యాబ్లెట్ ఇస్తే ఫిట్స్ వచ్చేసింది.
ఆ, ఆ.
ఫిట్స్ వస్తే తీసుకొచ్చారు.
అంటే ఈడ బాగానే ఉన్నాడు అప్పటికి?
కాలు చేతులు తీసుకొని వచ్చారుగా హాస్పిటల్ ఇట్లా పట్టుకొని తీసుకుపోయారు.
ఆ. నడుచుకుంటూ వచ్చిండా లేకపోతే అంబులెన్స్ తీసుకుపోయారా?
అంటే నించున్నంత పరిస్థితి కూడా లేదు సార్. అందుకే ఎత్తుకొని వెళ్ళిపోయారు, ఎత్తుకొని వెళ్ళిర్రు.
ఆయన పేరు?
ఎవరు? పాండు. నాకు కూడా భయం వేస్తుంది సార్, కొడతారేమో చంపేస్తారేమో భయం వేస్తుంది. నాకు కూడా బయట తీసుకోవడానికి ప్రయత్నం మీరు చేయండి. దండం సార్.
మావాడు కొంచెం డ్రంక్ చేశాడండి. డ్రంక్ చేశాడని చెప్పి రిహాబిలిటేషన్ సెంటర్ ఆడు ఉందని చెప్తే తీసుకెళ్ళి జాయిన్ చేశాము. వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు, యోగా చేపిస్తారు, మెడిటేషన్ చేపించి కౌన్సిలింగ్ ఇచ్చి అన్నీ చేసి హెల్త్ కొంచెం సెట్ చేసి పంపిస్తామని చెప్తే పోయి జాయిన్ చేసామండి. వాళ్ళు జాయిన్ చేసి కాళ్ళు చేతులు కట్టేసి విపరీతమైన తీవ్రమైన హింస చేసి కాలు చేతులు కట్టి బాగా కొట్టి కొట్టి చంపేసారండి. చంపేసి ఒక హాస్పిటల్ జాయిన్ చేసి వెళ్ళిపోయారండి.
ఏది దాని సెంటర్ పేరు ఏందండి?
శ్రద్ధ రిహాబిలిటేషన్ సెంటర్
ఎక్కడ ఉంది అది? ఎక్కడ ఉంది అది?
మన అరోరా హాస్పిటల్ దగ్గరలో
కాలేజ్.
అరోరా కాలేజ్ దగ్గరలో ఉన్నదండి.
ఓకే.
మా బావ శవం ఈ హాస్పిటల్లో ఎందుకు ఉంది, మీకు అసలు ఏం అవసరమని మా బావని మీరు తీసుకున్నారు, మళ్ళీ మమ్మల్ని తీసుకోమని ఎందుకు అంటున్నారు అని మేము పోలీసు వాళ్ళకి అడుగుతున్నాం సార్. పోలీసు వాళ్ళకి తీసుకోమని అంటారు, పోలీసు వాళ్ళు మమ్మల్ని కొట్టనికి వస్తారు
అందులో ఆ రిహాబిలిటేషన్ సెంటర్లో ఏ రోజు అడ్మిట్ చేస్తారు?
సార్.
ఏ రోజు అడ్మిట్ అయ్యిండు అక్కడ?
సార్ మంగళవారం నాడు అయింది సార్. మంగళవారం, సోమవారము మంగళవారం అయింది సార్. అయిండు. నిన్న మా బావ వాళ్ళు పోయిరు, పోయి అక్కడ చిన్న చిన్న హాస్పిటల్ కావాల్సిన మెడికల్ తెమ్మని చెప్పారంట సార్. మెడికల్ తెచ్చిర్రు, ఇచ్చిర్రు. దానికి కూడా 4000 రూపాయలు ఖర్చు అయింది. మా బావ తీసుకుపోయి ఇచ్చిండు సార్. మా బావ గారికి మొన్న మేము రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేసినాం సార్. జాయిన్ చేసిన మనిషికి నిన్న రాత్రి ఆ రీహాబిలిటేషన్ సెంటర్లో రెండు కాళ్ళు రెండు చేతులు కట్టి ఆయన ఆడ మర్డర్ చేసి చంపేసి ఈ శ్రీకర హాస్పిటల్ ఈ యాజమాన్యం వీళ్ళు కుమ్మకై మా బావను నిన్న పొద్దున ఈరోజు పొద్దున 8 గంటల ప్రాయంలో హాస్పిటల్లో వచ్చి దాపెట్టారు సార్. మేము ఇక్కడ నుంచి మేము బంధువులము, మా బావ వాళ్ళు ఫోన్ చేస్తే మాకు ఫోన్ చేస్తే మేము హఠాహుటిన ఇక్కడికి వచ్చినాం. వీడికి రాగానే ఇద్దరు ముగ్గురు పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వాళ్ళు ఉండి ఆల్రెడీ రిహాబిలిటేషన్ వాళ్ళు అక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చిర్రు, మీరు పోలీస్ స్టేషన్కి రావాలని అంటారు. ఈ వీళ్ళు హాస్పిటల్ మేనేజ్మెంట్ బంధువులు మీరు తొందరగా మీ పేషెంట్ని మీ డెడ్ బాడీని తీసుకొని పోవాలంటారు. మా వాళ్ళు మిర్యాలగూడెం నుండి వస్తున్నారు సార్, మాకు కొంచెం టైం కావాలని అడిగినాం. మా వాళ్ళు ఈడికి వచ్చేసరికి 9:30 10 అయింది సార్. 10 గంటల నుంచి సిఐ దగ్గరకి వెళ్ళి మన ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళతో ఎంతగానో మాట్లాడుతున్నా మా కంప్లైంట్ తీసుకోవట్లేదు. ఏమనంటే లంచ్కి పోయినామంటారు. మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఒక అన్నగారిన ఒక ఎస్టీ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి మా బావ, పాపం చాలా అమాయకుడు సార్. కొంచెం తాగుతాడన్న ఉద్దేశంతోనే ఆయన మారాలని వాళ్ళేమో ఏంటిది మన మెడిటేషన్ అవి ఇవి చేపిస్తామని నమ్మ వాళ్ళకి మేము బుద్ధి కొన్ని మాటలు మంచి మాటలు చెప్పి మీ వానికి మేము ఇది చేస్తామని బందా పెట్టి అంటే నమ్మ వాళ్ళకి మా వాళ్ళని తీసుకొచ్చి సార్ మా బావని చంపేసి మాకు శవాన్ని కూడా మాకు ఒప్ప చెప్తలేరు సార్. వీళ్ళు వాళ్ళు కుమ్మకై దయచేసి ప్రభుత్వము సిఐ గారు అధికారులు స్పందించి మా బావగారికి మా కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఆయన పేరు, వయసు ఎంత?
సార్ ఆయనకు దాదాపు అరౌండ్ 35 సంవత్సరాలు ఉంటుంది సార్. 34, 35 ఉంటుంది, 32 సార్. పాండు యంగ్ కుర్రోడు సార్, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. ఈయన పెద్ద కొడుకు, ఈయనకి ఇంకా ఒక అమ్మాయి ఉంది సార్. అమ్మాయి చిన్న ఆమె సార్. మాకు సార్ మిర్యాలగూడెం విలేజ్, మిర్యాలగూడెం దగ్గర కల్లెపల్లి అని విలేజ్ సార్. కల్లెపల్లి విలేజ్. చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. రీహాబిలిటేషన్ సెంటర్ దగ్గర పోయినాం, అది పూర్తిగా జైలు సార్. అక్కడ అసలు ఏం లేదు, ఒకటే స్క్రీన్. అయితే అక్కడ ఒక బాబు ఉన్నాడు, మా ఈ తండకు సంబంధించిన బాబే. ఆయన డైరెక్ట్ గా సార్ రాత్రి మొత్తం ఆయనను కట్టిరు, రెండు కాళ్ళు రెండు చేతులు కట్టేసి 4, 5, 10 దెబ్బల దాకా కొట్టిరు. బాబా అరే అసలు ఇది లేని పొజిషన్ లో ఉన్నాడు. అయినా కూడా పొద్దున్నే సార్, పొద్దున 6 గంటలకు ఇప్పిరంట. ఇప్పి స్నానానికి పంపించిరంట సార్. స్నానానికి పంపిస్తే ఆయన పొజిషన్లో, ఆయన స్నానం చేసుకునే పొజిషన్లో లేడు. లేకుంటుంటే ఆ తండా ఆయనతో పంపించి నువ్వు స్నానం చేపిమని అన్నారంట సార్. ఆ స్నానం చేపిస్తున్నప్పుడే ఆల్రెడీ బాడీ అంతా ఇదైపోయిందంట సార్. అన్న అన్న అని పలికితే మాట్లాడతలేడంట సార్. అక్కడి నుంచి పాపం అక్కడి నుంచి వేరే వాళ్ళ సాయంతో ఇక్కడికి తీసుకొచ్చిరో ఏం చేసిరో మాకు తెలియదు. ఇక్కడికి వచ్చినాక ప్రాణం పోయినాక మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. దానికంటే ముందు.